Hello all, once again welcome back to Raj Creations. ఈ రోజు దివాన్ దౌడే ఆస్క్వేట్ ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్న రాజ్ క్రియేషన్ స్టోర్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకి huge of collections, one piece set నుండి త్రీ పీస్ సెట్ వరకు, త్రీ ఇయర్స్ బేబీ నుండి ఫిఫ్టీన్ ఇయర్స్ అడల్ట్స్ వరకు కూడా కలెక్షన్స్ అన్ని ఉంటాయండి. మీరు న్యూగా బొటిక్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, రీసెల్లింగ్ పర్పస్, బిజినెస్ పర్పస్ ఎవరైనా కూడా ఇక్కడికి విజిట్ చేయొచ్చు. మాకు ఆన్లైన్ ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. Minimum ten to up to fifty thousand వరకు ఎంతైనా బిల్ కూడా చేయొచ్చు అనమాట. మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేయాలి అంటే వాట్సాప్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి దివాన్ దౌడే ఆస్పెక్ట్ ఫోర్త్ ఫ్లోర్ లో లొకేట్ అయి ఉంటుందండి. మీకు ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి వన్స్ కాల్ చేసి వచ్చేసేయండి. మంచి సెలబ్రిటీ లుక్ ఉండే డ్రెస్ కలెక్షన్స్ కావాలి అంటే రాజ్ క్రియేషన్స్ కి మాత్రం కంపల్సరీ విజిట్ చేయాల్సిందండి. ఇక్కడ త్రీ ఇయర్స్ నుండి ఫిఫ్టీన్ ఇయర్స్ బేబీ వరకు మనకి single top to three piece set వరకు all kind of boutique model ఉండే కలెక్షన్స్ అన్ని ఉంటాయి. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ కలెక్షన్స్ తో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ కలెక్షన్స్ చూసేద్దామా? ఓకే సార్, మాకు ఈరోజు ఫస్ట్ కలెక్షన్స్ ఏం చూపిస్తున్నారు?
ఇది చూడండి, crop top special item with computer work, embroidering, dupatta work, class item, beautiful colours, new models.
Okay okay
Okay,
sir, ఇందులో మనకి కలర్స్ ఎన్ని వస్తాయి?
ఫోర్ కలర్స్ వస్తుంది. కొన్ని దాంట్లో ఫోర్ కలర్స్, కొన్ని దాంట్లో త్రీ కలర్స్.
Four colours.
తర్వాత దాంట్లో చిన్న సైజ్, పెద్ద సైజ్ మొత్తం వస్తుంది.
M to M M to double X L size వరకు ఉంటాయి.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. కొన్ని దాంట్లో చిన్న size three years to twelve years, fifteen years వరకు కూడా వస్తుంది.
Three years. డిజైన్స్ ఎన్ని ఉంటాయండి?
డిజైన్స్ చాలా ఉంటాయి. ఇంకో ప్రతి ఐటెంలో three four designs, three four colours విడివిడిగా దొరుకుతుంది. ఇది చూడండి,
బ్యూటిఫుల్ పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
ఎక్దమ్ న్యూ మోడల్స్.
అయితే కంప్లీట్లీ ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. ఇది క్లాత్ ఏంటి సార్, చాలా షైనింగ్ వచ్చేసింది.
ఇది Silky Silky.
Okay, silk cloth. నేను ప్రైజెస్ అయితే చెప్పట్లేదండి, because ఇది కంప్లీట్లీ హోల్సేల్ డీలర్స్. ఎవరైనా రీసెల్లింగ్ పర్పస్, బిజినెస్ పర్పస్ మాత్రమే విజిట్ చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి కంప్లీట్లీ వెడ్డింగ్ సీజన్ సెట్ అయ్యే ట్రెడిషనల్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను ఇప్పుడు.
ఇది చూడండి, క్రాప్ టాప్ లో full grand work.
Okay, cut work lace వచ్చేసింది, క్రష్ మోడల్ లో వస్తుంది అనమాట ఇది.
ఇది కోట్ మోడల్. దీనిలో కూడా చిన్న సైజ్, పెద్ద సైజ్ మొత్తం వస్తుంది.
సైజెస్ ఉంటాయి.
All size three years to fifteen years వరకు వస్తుంది.
ఓకే,
దీనిలో light colour chart,
pastel colour, two colour combination అంటే చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ ముందు మనకి క్రిస్మస్ కూడా ఉంది కాబట్టి క్రిస్మస్ కలర్ కాంబినేషన్స్ ఇట్లాంటివి కూడా బాగుంటాయి.
multi colours. ఇది చూడండి, coat model, different colours,
okay, ఇది మొత్తం ట్రెడిషనల్ వేర్ లానే ఉంది సార్ చూస్తుంటే.
digital flowers.
Sir normal గా స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుందండి స్టోర్ లో?
దీనిలో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ లేదా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు వస్తుంది. మనం హోల్సేల్ చేసేవాళ్ళు కాబట్టి ప్రతి దానికి మనం రేట్ చెప్పాం.
అవును, ప్రాబ్లం అవుతుంది.
ఎందుకంటే ప్రతి రీటైల్ షోరూమ్ వాళ్ళు మన దగ్గర తీసుకుపోయి అమ్ముతారు కాబట్టి మనం ప్రతి దానికి రేట్ మాత్రం చెప్పం.
ఓకే,
ఇది చూడండి, క్రాప్ టాప్,
ఓకే, మొత్తం ట్రెడిషనల్ కలర్ అండి, pink and bottle green లో వస్తుంది.
full grand work,
వర్క్ చూసుకోవచ్చు మీరు. నార్మల్ గా ఇది బొటీక్ వెళ్తే three thousand four thousand compulsory పెట్టాల్సి వస్తుందండి. ఇక్కడైతే మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ మార్జిన్ తోటి అయితే సేల్ చేసుకోవచ్చు అనమాట. ఇది రీసెల్లింగ్ పర్పస్, హోల్సేల్ ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఆల్రెడీ బిజినెస్ చేస్తూ మంచి బడ్జెట్ లో మీకు డ్రెస్సెస్ కలెక్షన్స్ కావాలంటే ఇక్కడ చాలా ఉంటాయి. నేను జస్ట్ వన్ వన్ పీస్ మాత్రమే చూపిస్తున్నానండి. మీకు సింగిల్ పీస్ సెట్స్ కూడా ఉంటాయి కదా సార్ ఇక్కడ మనకి స్టోర్ లో? సింగిల్ టాప్స్ కావాలి అన్నా కూడా హోల్సేల్.
single top కాలేదు, బట్ ఓన్లీ హోల్సేల్. మనం సింగిల్ పీస్ మాత్రం ఇయ్యమ్మా. ప్రతి దాంట్లో ఫోర్ ఫైవ్ కలర్ వస్తుంది. అది బండల్ బండల్ మనం తీసుకోవాలి.
స్టోర్ కి విజిట్ చేస్తే ఎంత పర్చేస్ చేయాలండి?
స్టోర్కి విజిట్ చేయాలి.
ఎంత ఉంటది minimum purchase?
Minimum ten thousand above, ten thousand.
Okay
చూడండి, బనారస్లో with Banaras dupatta, with the digital print, super new models, full grand hand work,
okay okay wedding season కి స్పెషల్ అన్నమాట ఇది.
special item ఇది.
ఈ రోజు వచ్చిన కలెక్షన్స్ అండి. ఇక్కడ కలెక్షన్స్ అనేది డే బై డే అప్డేట్ అవుతూనే ఉంటాయి అనమాట. మీకు ఆన్లైన్ లో దొరికే ప్రతి ఒక్క కలెక్షన్స్ కూడా ఇక్కడ ఉంటాయి. నా బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు అండి. హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు బొటిక్ లో దొరికే డిజైనర్ డ్రెస్ టాప్స్ అన్ని కూడా కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయి. మీరు వన్స్ స్టోర్ విజిట్ చేసేయండి సార్. వాట్సాప్ ఫెసిలిటీ కూడా, వీడియో కాల్ అట్లా కూడా ఉంటుందా?
వాట్సాప్ కూడా ఉంది మీకు. వాట్సాప్ చేయాలి కూడా చేస్తాం, వీడియో కాల్ చేయాలి కూడా చేస్తాం. ప్రతి ఫెసిలిటీ ఉండేది. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది చూడండి, చున్నీ అటాచ్ అటాచ్ చున్నీ వరకు ఫుల్ క్లాస్ ఐటమ్.
ఓకే, అటాచ్ చున్నీ వచ్చేసింది దీనికి.
దాంట్లో చాలా డిజైన్స్ ఉండే, మినిమం ఒక టెన్ డిజైన్స్ ఉండే. Different different flooring, different different models, chunni different different వస్తుంది, వర్క్ కూడా different different. Minimum ten to fifteen designs ఉండే. దాంట్లో కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
కలర్స్ సార్ ఎన్ని వస్తాయి
ప్రతి బండల్లో ఫోర్ ఫైవ్ కలర్ వస్తుంది.
సార్? ఒకవేళ స్టాక్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఒకవేళ రీస్టాక్ చేస్తారు ఏమైనా?
దాంట్లో వస్తుంది, అంటే డిజైన్ చేంజ్ వస్తుంది, మళ్ళీ కొత్త డిజైన్ వస్తుంది.
డిజైన్ చేంజ్ చేస్తుంది.
దాంట్లో చిన్న సైజ్, పెద్ద సైజ్ మొత్తం వస్తుంది.
ఓకే
త్రీ ఇయర్స్ పాప, టెన్ ఇయర్స్ పాప, ట్వెల్వ్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ పాప, పెద్ద సైజ్ కూడా వస్తుంది.
ఓకే
ఇది చూడండి, రోమన్ సిల్క్లో ఫుల్ క్లాస్ ఎన్నికలు మోడల్, ఎక్దమ్ new style, dupatta work with class work.
L wow total two colour combination అండి. Completely embroidery work with sequence work అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనం ఎలిఫెంట్ డిజైన్స్ తోటి అయితే big border, completely embroidery work, hand made work తోనైతే ఈ డ్రెస్ కలెక్షన్ ఉందండి. ఇది కూడా మనకు జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోపలనే వచ్చేస్తుంది అనమాట. కరెక్ట్ ప్రైస్ మెన్షన్ చేయట్లేదు, రీసెలర్స్ కి బిజినెస్ పర్సన్స్ కి ప్రాబ్లం అవుతుంది కాబట్టి మీకు ఒకవేళ ఈ డ్రెస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న మా వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసేయండి.
ఇది చూడండి,
ఇదైతే బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. లాంగ్ ఫ్రాక్ చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. ఇందులో త్రీ ఇయర్స్ బేబీస్ కి కూడా ఉందా సార్?
వస్తుంది. చాలా ఐటెంలో చిన్న సైజ్, పెద్ద సైజ్ అన్ని దొరుకుతుంది.
ఓకే, డ్రెస్ కలెక్షన్ మాత్రం హైలైట్ అండి.
బిగ్ సైజ్ అండ్ చిన్న సైజ్
నైట్ పార్టీ వేర్ కలెక్షన్స్ ఏదైనా ట్రెడిషనల్ కలెక్షన్స్ అయితే కావాలంటే ఇందులో చాలా బాగుంది అనమాట. ఇందులో డిజైన్స్ ఎన్ని వస్తాయండి?
డిజైన్ చాలా వస్తుంది. ఫోర్ ఫైవ్ డిజైన్ వస్తుంది, విడివిడికి డిజైన్ వస్తుంది. ప్రతి ఒక్క బండల్లో ఫోర్ ఫైవ్ కలర్ వస్తుంది.
ఓకే,
ఇది లెహంగా ఉంది. ఇది only wedding special, wedding special.
Wedding special. మరి Wedding season కూడా స్టార్ట్ అయిపోయింది కార్తీక మాసంలో కాబట్టి.
ఇది దుపట్టా, దుపట్టా కూడా కట్ వర్క్ వస్తుంది. లెహంగా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. విత్ బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది దాంట్లో.
ఓకే,
లోపల బ్లౌజ్ కూడా విత్ వర్క్ వస్తుంది.
సెమీ స్టిచ్చింగ్ అండి ఇది, సెమీ స్టిచెడ్ లెహంగా అన్నమాట.
ఇది వడ్డానం, వడ్డానం కూడా వస్తుంది.
ఓకే, నడుం పట్టి కూడా ఇచ్చేసారు దీనికి. బ్లౌజ్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ తోటి అయితే ఇట్లా వచ్చేస్తుంది అనమాట. కంప్లీట్లీ వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి. మీరు నార్మల్ గా బయట ఫ్యాబ్రిక్ తీసుకుంటేనే metre fifteen hundred rupees, thousand rupees అట్లా ఉంటది. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అరౌండ్ అండి. టోటల్ సెట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోపలనే వచ్చేస్తుంది అనమాట. మీకు ఇది నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇందులో సైజెస్ సార్ ఒకవేళ కిడ్స్ కి కావాలి అంటే?
కిడ్స్ కూడా వస్తుంది దాంట్లో, కిడ్స్ కూడా వస్తుంది. టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ పాప కూడా వస్తుంది. తర్వాత ఫ్రీ సైజ్ పెన్లే అమ్మ కూడా వస్తుంది, పెన్లే అమ్మ కూతురు కూడా వస్తుంది.
Okay, mother and daughter combos కూడా బాగా చేస్తారు కదా?
దొరుకుతుంది, సేమ్ దొరుకుతుంది.
ఓకే,
ప్రతి ఒక్క దాంట్లో మనం రేట్ చెప్పడం లేదు, ఎందుకంటే మనం హోల్సేల్ చేసేవాళ్ళు మన దగ్గర ఓన్లీ హోల్సేల్ చేసే వాళ్ళే కాల్ చేయాలా, విజిట్ చేయాలా.
అవును.
మీరు బిజినెస్ చేసే వాళ్ళు విజిట్ చేయాలా. మన హోల్సేల్ రేట్ కన్నా తక్కువ ఉండేది, మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఉండేది.
సార్ మెయిన్ గా ఏంటంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, మరి ఇప్పుడు పెళ్లి ఇంటికి సంబంధించి కూడా కొంతమంది బల్క్ లో తీసుకోవాలనుకుంటారు కదా సార్, వాళ్ళకి ఇస్తారా?
అహ్మదాబాద్ అది రావచ్చు, బట్ హోల్సేల్ లాగా తీసుకోవాలా, లం lump sum bundle set set తీసుకోవాలి.
హోల్సేల్ గా అదే సెట్స్ అయితే compulsory.
ఇది చూడండి, దాంట్లో ఇంకో డిఫరెంట్ డిజైన్స్ వేరే, పికాక్ మోడల్.
ఓకే, మంచి లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్ కి డార్క్ కలర్ కాంబినేషన్ లో దుప్పట్టా అయితే వచ్చింది అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు, నో వర్డ్స్ అండి. హాఫ్ శారీ చూస్తున్నది అంత బాగుంది. మీకు త్రీ ఇయర్స్ బేబీ కిడ్స్ నుండి మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ కావాలి అంటే కూడా ఇందులో కూడా మనకి colours and combinations and designs కూడా వేరియంట్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇది కూడా just five fifteen hundred rupees around లోనే వస్తుంది. ఇది కంప్లీట్లీ హోల్సేల్ డీలర్స్ కి కాబట్టి మీరు ఒకవేళ బిజినెస్ పర్పస్ మాత్రమే రెండు, ఒకవేళ పెళ్లిలో వాళ్ళకి కూడా కావాలి అంటే కంపల్సరీ ఒక సెట్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది సార్. ఒకవేళ పెళ్లి వాళ్ళు వచ్చినట్లయితే సింగిల్ సెట్ కావాలి అంటే అట్లా ఇస్తారా సార్? మరి సింగిల్ సెట్ తీసుకుంటాం మేము అంటే?
అట్లా వద్దు అండి, సింగిల్ సెట్ మనం ఇవ్వడం లేదు. ప్రతి ఒక్క అమ్మేవాళ్ళు బిజినెస్ చేసే వాళ్ళే మన షాప్కి విజిట్ చేయాలా, బిజినెస్ చేసే వాళ్ళే.
ఓకే, ఎంత చేయాలి సార్ స్టోర్ కి విజిట్ చేస్తే?
ఎందుకంటే ten thousand, twelve thousand, fifteen thousand, twenty thousand మనం కొరియర్ కూడా చేస్తాం, ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
కొరియర్ చేస్తాం.
చూడండి, different models, peacock style, dupatta కూడా ఆపోజిట్ క్లాస్ వరకు ఉంది.
ఓకే, మీకు పేస్టల్ కలర్స్ కాంబినేషన్ లో ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్ లో ఉన్నాయి, ఎంబ్రాయిడరీ వర్క్ లో ఉన్నాయి, స్టోన్ వర్క్, మిర్రర్ వర్క్స్ లో కావాలంటే ఉన్నాయి. ఏ వర్క్ అయినా కూడా ఒకవేళ కాశ్మీరీ వర్క్ లో హాఫ్ సారీస్ కలెక్షన్స్ కావాలంటే అవి కూడా ఉన్నాయండి. అండ్ మనకి క్లాత్ కూడా చూసుకోవచ్చు, షిమ్మర్ క్లాత్ లో ఉన్నాయి, అండ్ ఆర్గంజా నెట్ లో, జార్జెట్ క్లాత్ లో ఉన్నాయి, రోమన్ సిల్క్ లో కూడా, షైనింగ్ క్లాత్, గ్లాస్ సిల్క్ లో కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ వన్ వన్ పీస్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు వన్స్ స్టోర్ ని విజిట్ చేసేయండి. హాఫ్ సారీలో అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీకు క్రష్ మోడల్ లో కావాలంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ మోడల్ అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ న్యూగా ట్రెండ్ అవుతున్న కలెక్షన్స్ అండి ఇవన్నీ. ఓకే, పర్పుల్ కలర్ కదా sir?
Purple colour, green colour dupatta opposite.
Okay.
Okay sir, dress collections అయితే చాలా బాగున్నాయి. మరి న్యూగా బిజినెస్ చేయాలి, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి సార్?
మీరు బిజినెస్ ఒకవేళ చేస్తారండి, అప్పుడు మన షాప్లో తీసుకుపోయి బాగా బిజినెస్ చేయొచ్చు. ఎందుకంటే మనం అహ్మదాబాద్ కానీ, నాగ్పూర్ కానీ, ఇండోర్ కానీ, జబల్పూర్ కానీ ప్రతి ఒక్క ఐటమ్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఇస్తామండి.
ఓకే.
మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ఉండే, సొంతం ప్రొడక్షన్ ఉండే కాబట్టి మనం మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఇస్తాం. బజార్ కెన్ మీకే ten percent twenty twelve twenty percent తక్కువ రేట్లో అమ్ముతామండి. మీరు మన దగ్గర తీసుకుపోయి బాగా లాభంతో సహా అమ్ముకోవచ్చు.
ఓకే.
ఒకవేళ మీరు బిజినెస్ చేస్తారంటే అదే. ఒకవేళ బిజినెస్ చేయాలా ఇష్టం ఉంది అనుకో, మన దగ్గర రావచ్చు మీరు. మేము బాగా ఐడియా ఇస్తాం మీకే. మీరు షాప్ పెట్టేసి మన దగ్గర తీసుకుపోయి బాగా వ్యాపారం చేయొచ్చు. ప్రతి దాంట్లో బాగా benefit forty percent fifty percent లాభంతో సహా అమ్ముకోవచ్చు. ప్రతి ఐటమ్ మేము హోల్సేల్ రేట్ అంటే హోల్సేల్ రేట్ కన్నా తక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఇస్తామండి.
ఓకే, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ ఇచ్చే ప్రైస్ మీరు ఇచ్చేస్తున్నారు.
ఇస్తామండి.
Okay.
Okay, welcome to Raj Creation, Hyderabad, High Score Tower, Diwan Devdi, fourth floor.